నాకు రామోజరావు గారు ఫార్టీ త్రీ ఇయర్స్ హనుమంతు ఆయన అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేవాడిని పర్సనల్గా వచ్చి కలిసేవాడిని కలిసినప్పుడల్లా ఎన్నో మంచి విషయాలు చెప్పాయి ఎలా ఉండాలి ఏ సొసైటీ నేను ప్రజల మనిషిని ప్రజల కోసమే బతుకుతున్నాను ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని నా వంతు నేను ఏం చేయగలను అని ఎప్పుడు చెప్తుండేవారు నేను ఎప్పుడు కలిసినా దాదాపు రెండు గంటల వరకు నన్ను కదలిచ్చేవారు కదా రండి నేను ఎప్పుడైనా చనిపోతే నా సమాధి ఉంది చూద్దురు అనేవారు ఏమంటే నేను మేము ప్రకటించడానికి వచ్చాను కానీ మీ సమాధి నేను ఎందుకు చూడాలి మీరు బాగుండాలండి ఎందుకు మీరు ధైర్యస్తున్నారు కదా ఎందుకు అది పిరిగితనంగా ఉంటారు రండి నేను ఎన్నోసార్ పిలిచిన చెప్పడం జరిగింది ఆయన లోటు మా కుటుంబ మనిషి కాదు ప్రపంచానికి తీరని లోటు ఇది సామాన్యమైన విషయం కాదు ఈ స్టూడియో ఒక్కరి వల్ల అయ్యే పని కాదు ఒక్కరి మూలి వల్ల ప్రపంచంలో చాలా గొప్ప వ్యక్తిగా పేరు సంపాదించారు ఆయన ఎక్కడున్నా ఆయనకు మనశ్శాంతి కుటుంబానికి మనశ్శాంతి ఆయనకు ఆత్మశాంతి కలగాల भॻव को सिक्रेट पत्रिका रंग अगे स्टूडियो अधिनेत